ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై అనే ఒక అద్భుతమైన ప్రయాణంలో ఈనాడు మనం అనుభవించుకోబోతున్నటువంటి, ఆస్వాదించుకోబోతున్నటువంటి పాశురం అత్యంత ఉత్కృష్టమైన పాశురం. ఇది భగవద్ రామానుజుల వారికి అత్యంత ప్రీతికరమైన పాశురంగా చెప్తూ ఉంటారు. ఈనాడు నీళాదేవి ఇక్కడ నిద్రలేపబడుతున్నది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఈ నీళాదేవి అనంటే, పరమాత్మ పరరూపంలో ఉన్నప్పుడు శ్రీదేవి, భూదేవి, నీళాదేవి అని వారికి ముగ్గురు పత్నులు. అదే పరమాత్మ వ్యూహారూపానికి వచ్చినప్పుడు శ్రీదేవి, భూదేవి ఇద్దరే మనకు కనపడుతూ ఉంటారు. మరి నీళాదేవి ఏమైందండి అని అంటే, మీరు ఏ వేదాల్లో అయినా చూడండి, నీళాసూక్తమని మనకు ప్రత్యేకంగా ఉంటుంది. శ్రీ సూక్తము, భూసూక్తంతో పాటు నీళాసూక్తం కూడా మనం కనపడుతూ ఉంటుంది. అంటే పరమాత్మకి అత్యంత ప్రియురాలైనటువంటి ఆమె నీళాదేవి అని చెప్పి చెప్తాం. ఒక్కొక్క ప్రాంతంలో భగవానుడి యొక్క పత్నిగా ఒక్కొక్కరిని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అలానే ఒక్కొక్క అవతారంలో కూడా స్వామి వరాహావతారంలో ఉన్నప్పుడు భూదేవి వారికి ప్రియమైన భార్యగా మనకు కనపడుతుంది. అదే స్వామి ఆ తరువాత నరసింహావతారంలో వచ్చినప్పుడు చెంచులక్ష్మి అమ్మవారి రూపంలో మనకు కనపడుతుంది. అదే స్వామి రామావతారంలో వచ్చినప్పుడు సీతాదేవిగా మనకు కనపడింది. కృష్ణావతారానికి వచ్చేసరికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవేరికి ప్రధానమైనటువంటి స్థానాన్ని ఇవ్వటం జరిగింది. మన ప్రాంతంలో ఎక్కువగా రుక్మిణీదేవికి పట్టమహిషి స్థానాన్ని ఇచ్చి అదే స్థానాన్ని సత్యభామకు అందజేయటం జరుగుతుంది. సత్యభామ తెలుగువారి ఆడబడుచు అని చెప్పి మన వాళ్ళ యొక్క నమ్మకం. అలాగనే ద్రవిడ భాషల్లోకి వెళితే అక్కడ నీళాదేవే స్వామికి పట్టపురాణి. కనుక రూపాలు ఏవైనా, శ్రీదేవి అయినా, భూదేవి అయినా, నీళాదేవి అయినా, ఎవరైనా సరే అందరినీ కలిపి మనం ఏమంటాము? శ్రీ స్వరూపము అంటాం మనం. ఏమి శ్రీ అనే మాటకి అర్థము అంటే 6 రకాలైనటువంటి అర్థాలు చెప్పారు. భగవంతుణ్ణి ఆశ్రయించి ఉండునదని, మన చేత ఆశ్రయింపబడునదని ఒక అర్థం.
మన మొరలన్నీ ఆలకించేది అని, మన ప్రార్థనలన్నీ కూడా భగవంతునికి వినిపించేది అని కూడా అర్థం. వినునది, వినిపించునది అని రెండు రకాల అర్థాలు. అలానే మనలో ఉండేటువంటి దుర్మార్గమైన గుణాలన్నింటినీ పీడనం చేసేదని, మంచి గుణాలన్నింటినీ పరిపక్వం చేసేదని కూడా అర్థాలు. అటువంటి అత్యద్భుతమైన నీళాదేవిని ఈరోజు నిద్రలేపే పని చేస్తూ ఉన్నారు. ఈ పాశురం చాలా విశిష్టమైన పాశురం మనకి. ఉందు మద కళిత్తన్ ఓడాద తొಳ್వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திருவாய் வந்தெங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்காள் குவினகாள் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சிறார் வளை ஒளிப்ப வந்து திரவாய் மகிந்து ఎలో ఎంబావాయ్. ముందుగా ఏం ప్రార్థన చేస్తున్నారో బాగా గమనించండి. ముందు మద కళిత్తన్ ఓడాద తోళ్వళియన్ అన్నారు. అంటే మదించిన ఏనుగులను అణిచివేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి నందుని యొక్క కోడలా అంటున్నారు. వివాహమైన స్త్రీ ఏ విధంగా ఆమెని గురించి మనం సంబోధించాలి, లేదా ఆమె తనని గురించి తాను ఏ విధంగా చెప్పుకోవాలో భారతీయ సనాతన సాంప్రదాయం ఏం చెప్తుందో ఇక్కడ మనం బాగా గమనించుకోవలసిన విషయం. స్త్రీ పుట్టినింటి నుంచి మెట్టినింటికి వస్తుంది. వచ్చిన తరువాత మెట్టినింటినే తన పుట్టినింటిగా భావించుకోవాల్సిన అవసరం ఉంది. కాదు, నా పుట్టింటితోనే నాకు సంబంధము అని కనుక అంటే అది వివాహిత స్త్రీ యొక్క లక్షణం కాదు. అలా అని పుట్టింటిని మర్చిపోమని ఏ ధర్మశాస్త్రం మనకి చెప్పట్లేదు.
కన్యాదానం చేసే సమయంలో కూడా ఆ మాట ఎవడు చెప్పట్లా. అక్కడ మనకి సంబంధం ఉంటుంది, కానీ ఎప్పుడూ కూడా అత్తింటి సంబంధం చెప్పుకొని పుట్టినింటి సంబంధం చెప్పుకోవటం ఒక వివాహిత స్త్రీకి ముఖ్య లక్షణమనని చెప్పి మన సాంప్రదాయం మనకి నేర్పే విషయం. అందుకే వీళ్ళు ఏమని పిలుస్తున్నారు? ఆ నందుని యొక్క కోడలా అని చెప్పి పిలుస్తున్నారు ఈమెని. ఆనాడు సీతాదేవి తన పరిచయం తాను చేసుకుంటూ స్వామి హనుమతో ఏమని చెప్పిందండి? స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః అంటుంది ఆమె. ఇది ఒక వివాహిత స్త్రీ యొక్క లక్షణం. ఎవరమ్మా నువ్వు అని అడిగాడు ఈయన. తెలియదు కదా సీతాదేవి ఫలానా అని చెప్పి. ఏం చెప్పింది ఆమె? శత్రువులందరినీ సంహరించగలిగిన గొప్ప పరాక్రమం కలిగిన దశరథుడనే రాజుగారి యొక్క కోడల్ని అని చెప్పుకుంది. అలానే మహా ధర్మబుద్ధి కలిగినటువంటి మహానుభావుడైన జనకుని యొక్క కుమార్తె నేను అని చెప్పుకుంది. అంటే భర్త యొక్క పరిచయం కాదు అక్కడ ముఖ్యం. తను ఏ కుటుంబం నుంచి వచ్చిందో ఆ కుటుంబం యొక్క గొప్పదనం గురించి చెప్పటం ప్రతి స్త్రీకి కూడా ఉండవలసిన లక్షణం. అందుకే వీళ్ళు చాలా ప్రత్యేకంగా ఓ నందుని యొక్క కోడలా అంటున్నారు. మరి నందుడు ఇంత గొప్ప పరాక్రమవంతుడా, ఈ విధంగా ఆయన ఏనుగులను సంహరించాడా అంటే ఆయన చెయ్యలే. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఆయన కుమారుడైనటువంటి కృష్ణుడు చేశాడు ఈ పని. కువలయాపీడమనేటువంటి ఒక మదగజాన్ని సంహరించి ఏనుగులను ఏ విధంగా మదాన్ని అణచగలడో చూపించినటువంటి వాడు. కాబట్టి కొడుకులో ఉండే ధైర్యం తండ్రిలో ఉంటుంది కదా అని ఆయన అలాంటి వాడు అని చెప్పి ఆ గొప్పదనం కూడా ఆయనకి అప్పగించేశారనమాట. కాబట్టి అలాంటి ఓ నీళాదేవి అని అన్నారు. కందం కమళం కుഴలీ కడైతిరువాయ్, సువాసన కలిగినటువంటి గుబాళించుచున్నటువంటి కొప్పు కలిగినటువంటి దానా అన్నారు. ఎందుకని? ఏమిటి ఈమె దగ్గర ఉన్నటువంటి సువాసన? సర్వగంధ సర్వరస అని స్వామికి నామం విష్ణు సహస్రనామంలో. అన్ని రకాలైనటువంటి సువాసనలు ఆయన దగ్గరే ఉన్నాయి. మరి ఆయన నిరంతరం ఎవరి దగ్గర ఉంటున్నాడు? ఈమె దగ్గరే కదా. కాబట్టి 6 నెలలు ఒకళ్ళ పక్కన ఒకళ్ళు ఉంటే వారు వీరవుతారని మనకు సామెత ఉందిగా. అలాగా నిత్యము ఆ స్వామి సాంగత్యాన్ని అనుభవించే ఓ నీళాదేవి అని పిలుస్తున్నారు. వందెంగుం కోഴి అഴైత్తనగాన్ అన్నాడు.
తలుపులు తెరవమ్మా అని చెప్పి తలుపులు తెరవటానికి ఒక సూచన చెప్తున్నారు తెల్లవారింది అంటానికి. ఏమి అంటే కోళ్ళన్నీ ఇక్కడికి వచ్చి కూస్తున్నాయి అన్నారు. కోళ్ళు కుయ్యటం దేనికి ఉదాహరణ అని అంటే మహాజ్ఞానులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి నిలబడి ఉన్నారు, ఆచార్యులైన వాళ్ళు ఉన్నారు. కోడి యొక్క లక్షణం చూడండి ఎలా ఉంటుందో. ఎక్కడన్నా ఒక బియ్యపు గింజ దానికి కావాలనుకోండి, ఆ బియ్యపు గింజ ఎక్కడో చెత్తలో పడిపోయి ఉంటుంది. ఆ కాళ్ళతో ఇలా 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 నెట్టేస్తుంది, ముక్కుతో ఇట్లా ఇట్లా నెట్టేస్తుంది. అనవసరమైన చెత్తంతా నెట్టేసి ఎక్కడైతే ఓ బియ్యపు గింజ దానికి కావాలో దాన్ని కటక్కున ఎత్తుకొని నోట్లో వేసేసుకుంటుంది. ఆచార్యులైనటువంటి వాళ్ళు కూడా ఇలాగనే ఉంటారు. ప్రపంచంలో ఎన్నో చెడు విషయాలుంటే వాటన్నింటినీ దూరం చేసుకొని ఎక్కడైతే మంచి ఉంటుందో దాన్ని మాత్రమే గ్రహించేటువంటి మహానుభావులైన వాళ్ళందరూ, సత్పురుషులైనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి నీ ఇంటి వాకిట్లో నుంచున్నారు. ఇంతేకాదు, పైనుంచి కోయిలలు కూస్తున్నాయి అన్నారు. ధనుర్మాసంలో కోయిళ్ళు ఎక్కడి నుంచి వచ్చేయండి? సందేహం ఏమన్నా వచ్చిందా? అంటే ఈ కోయిళ్ళు మామూలు కోయిలు కాదు, పైనుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళు ఆచార్యులైనటువంటి ఆళ్వారులైనటువంటి వాళ్ళందరూ కూడా పైనుంచి వచ్చారు. ఏమిటి ఆళ్వారులు గొప్పతనము అంటే, ఆళ్వారులకి కోయిళ్ళకి ఉన్న సారూప్యత ఏమిటి అని అంటే, రెండూ కూడాను పరభృతములైన వాడు. తమంతట తాము జీవించటం తెలియదు. ఆళ్వారులు ఎప్పుడూ తమ కోసం తాము జీవించలేదు, నిరంతరము భగవానుడి మీద ఆధారపడే జీవించిన వాళ్ళు. ఏ విధంగా అయితే కోయిల పంచమస్వరంలో గానం చేస్తుందో అలాగ వీళ్ళు పంచమ వేదం అని పిలువబడే ద్రవిడ ప్రబంధాన్ని మనకు అనుగ్రహించిన మహానుభావులు. కోయిల చూడండి, తన గుడ్డుని కూడా తాను పొదుపుకోలేక కాకి గూట్లో పెట్టేస్తుంది. తర్వాత ఎప్పుడో కాకి తెలుస్తుంది ఆ విషయం. అంత పరభృతమైన జీవితం గడిపేటువంటి కోయిళ్ళు అవి చక్కగా గానం చేస్తున్నాయి. ఎక్కడ? మాధవి పందల్ మేల్, మాధవీలత మీద. ఎవరు మాధవి అంటే లక్ష్మీదేవి. అంటే వీళ్ళు ఆశ్రయించుకున్నది దేన్ని? లక్ష్మీదేవినే ఆశ్రయించుకొని పరమాత్మని పొందినటువంటి వాళ్ళు. ఆళ్వారులైనటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆశ్రయించే స్వామిని ఆశ్రయించినటువంటి మహానుభావులు. అలాంటి వారందరూ కూడా పైనుండి ఆళ్వారులు, కింద నుంచి మహానుభావులైన ఆచార్య పురుషులు, భాగవతోత్తములు అందరూ కూడా గానం చేస్తూ ఉన్నారమ్మా. నువ్వు తలుపు తెరిచి ముందుకురా, బయటకు రా అన్నారు. పందార్ విరళి, చేతిలో ఒక మంచి బంతిని పట్టుకొనుందిట ఆమె. ఏమిటి ఆ బంతి అంటే ఈ సర్వ ప్రపంచమనేది ఈమెకి బంతి. ఒక చెయ్యి అలా కృష్ణుడి మీద వేసి ఒక చేతిలో బంతి పట్టుకొని నడిచి వస్తూ ఉంటుంది ఆమె. అంటే ఇది ఒక లీలా వినోదం ఆ తల్లికి ఈ ప్రపంచం అంతా కూడా. అలాంటి లీలా వినోదం కలిగినటువంటి ఓ అమ్మా, నువ్వు తలుపు తెరిచి రావమ్మా. ఉన్మైత్తునన్ పేర్పాడా, ఎందుకోసం రావాలి? నీ భర్త అయినటువంటి ఆ కృష్ణుడి యొక్క గుణగానం చేయటానికి రావాలి. సెందామరై కయ్యాల్ సిరార్వళై ఒళిప్పవందు తిరవాయ్ మహిందు. ఎలాంటి చెయ్యిది? చాలా సుకుమారమైనటువంటి పద్మములాగా సుకుమారమైన. పువ్వుకి మూడు లక్షణాలు చెప్తాం మనం. సుగంధభరితంగా ఉండాలి, సౌకుమార్యం కలిగినటువంటిదిగా ఉండాలి, అందంగా ఉండాలి. సౌందర్యము, సౌకుమార్యము, సుగంధం అనే మూడు ఉండాలి. అటువంటి అన్ని లక్షణాలు ఉన్నటువంటిది. చేతి గాజులు అలా గలగలమనేటట్లుగా ఒక మంగళకరమైనటువంటి శబ్దంతో మంగళం పలుకుతూ నువ్వు తలుపులు తెరిచి మమ్మల్ని అందరినీ లోపలికి ఆహ్వానించు తల్లి అని వీళ్ళందరూ కూడా. వీటన్నిటికీ కూడా చాలా విశేషమైనటువంటి అర్థాలు ఉన్నాయి. అటువంటి అద్భుతమైన రీతిలో నువ్వు మమ్మల్ని లోపలికి ఆనందంగా ఆహ్వానిస్తూ తలుపులు తెరవమ్మా అని చెప్పి వీళ్ళు ప్రార్థన చేస్తే ఆ తల్లి అలా నెమ్మదిగా తలుపులు తెరిచింది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. నీళాదేవి ఈరోజు మన కంటి ముందు కనపడిందని అందరూ కూడా ఆ గాజులు అవి పంచడం చేస్తారు. ఈనాడు ఒక గొప్ప ఉత్సవం జరుగుతుంది ఈ రోజున. ఆ విషయాన్ని తెలుసుకొని మరంత ముందుకు మనం వెళదాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగలే శరణం.